రవిశంకర్ రమ్మన్న చెప్పదండి ఎమ్మెల్యే సాబ్ తెప్పిస్తావా?
తెప్పిస్తా తెప్పిస్తా మీరు
ఇంట్లో ఓకే తీసి మళ్ళీ మళ్ళీ టచ్
తీ తీయండి.
అంటే water and land management and research institute అని వాళ్ళంతా అంటే సీఎం గారు చైర్మన్ ఉంటారు. అంటే మధు ఒక్క షాప్ పెడితే ఎంత? మరి ఇటు పదిహేను బై ముప్పై. మన ఏ లారైనా ఎనిమిది ఫీట్ల కంటే ఎక్కువ ఉండదు, తొమ్మిది మ్యాక్సిమం. పదిహేను అయితే మీడియం వాళ్ళు అయితే ఒకటే తీసుకుంటారు పదిహేను బై వంద. ఇంకా చిన్న వాళ్ళు అయితే అటు ఉంది దారి ఇటు ఉంది ఇరవై ముప్పై రెండు అరవై బాగా డబల్ కావాలంటే మనకు పెద్ద బిజినెస్ చేస్తున్న పది నుంచి పదిహేను మంది ఎందరు ఉంటారు మార్కెట్?
ఎనిమిది సార్, ఇది ముప్పై రెండు సార్.
ఎంతమంది ఉంటారు? పన్నెండు మంది అవసరం అవుతుంది. పెద్ద ఇష్యూ కాదు మనకి. ఇవన్నీ ఉన్నాయి మొత్తం ఏమన్నా పద్నాలుగు మంది పెద్దలను ఒక్కసారి ఏదో సరిపోతుంది. మిగతా వాళ్ళందరూ ఫుల్లా హాఫా
మొత్తం ఇది అన్ని ఎన్ని కోట్ల ప్రాజెక్ట్?
ఐదు కోట్లు ఇరవై లక్షల రూపాయలు.
అంటే సముద్రం దగ్గర కదా.
కష్టం ఉంటుంది. షాపులు
టక్ వేసేస్తారు. స్లాబు చెక్క కొట్టుడు ఇవన్నీ కాదు కదా గట్ట.
అంతే అంతే. పర్మిషన్ తీసుకుని కొద్దిగా ఓపెన్ చేసుకుంటామంటే అల్లకల్లి కూడా నడుస్తుంది.
లేదు లేదు, ఆఫ్ చేసి
నేనే.
ఇక ఎటను ఈ బండ్లు జామ్ అవడు అట్లా మీరు రాలే.
అదే దగ్గర నాకు అక్కడనే రివ్యూ ఉండే ఒక నాలుగైదు అంశాలు.
గన్.
అంటే అరవై షాపులకు కడుతున్నాం. అంటే మనం ఇటు సైడ్ ఏమో ఇరవై ఎనిమిది తోటి కంప్లీట్ చేస్తున్నాం. సో దాని ప్రకారంగా మీ అరవై మంది ట్రేడర్స్ మాత్రం ఇందులో ఉండటానికి ఫెసిలిటీస్ ఉన్నాయి, టాయిలెట్లు ఉన్నాయి, వాటర్ సప్లై ఉంది, తర్వాత వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడే ఉంది. ఈ ఇంటర్నల్ రోడ్ ఒకటి మాత్రం మనకు తర్వాత మనకు ఫస్ట్ ఈ రూఫింగ్ ఈ వర్క్స్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంటర్నల్ రోడ్స్.
మధును శాలువా కప్పుడు కాదు, వేరే పనులు మధు అన్న పెయింటింగ్.
మధుకు నాకు
మన ఉత్తర తెలంగాణలోనే జగిత్యాల మ్యాంగో మార్కెట్ అనేది చాలా డెవలప్ అయ్యి ఢిల్లీలో కూడా, ఢిల్లీ, నాగపూర్ అటువంటి ప్రాంతాల్లో కూడా మన రైతు సోదరులు ఇక్కడ పండినటువంటి మామిడికాయలు అమ్ముకొని వచ్చే పరిస్థితిలో జగిత్యాల వ్యవసాయ మార్కెట్కి అనుబంధంగా ఇక్కడ ఒక మామిడి మార్కెట్ ఉండాలనే ఆలోచనతోని, ఈ మామిడి మార్కెట్ పూర్తి హంగులతోని ఉండాలనే లక్ష్యంతో మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఐదు కోట్ల యాభై లక్షల నిధులు మంజూరు చేయించి మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. వాస్తవంగా సివిల్ పనులు మూడు కోట్ల రూపాయలతోని సంవత్సరం కింద ప్రారంభమైనప్పటికీ కూడా కరోనా పరిస్థితిలో, కరోనా నేపథ్యంలో కూలీలు దొరకక ఒక నాలుగైదు నెలలు డిలే అయిన పరిస్థితి. లేకపోతే ఇంకా నాలుగు నెలల ముందే సివిల్ వర్క్ కంప్లీట్ అయ్యేది. దురదృష్టవశాత్తు కరోనాతో కొంత ఇబ్బంది జరిగింది. ఈ కోటి ఇరవై తొమ్మిది లక్షలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా నిధుల కొరకు మన శాసనసభ్యులు ప్రయత్నం చేస్తారు కాబట్టి ఆ విధంగా మనం వచ్చే మార్చి కల్లా దీన్ని పూర్తిగా వినియోగంలో తేవడానికి మన శాసనసభ్యుల సహకారంతో మనం పనిచేయాలని తెలియజేస్తూ.
మరియు ఈరోజు సుమారుగా ఐదు కోట్ల పైచిలకు డబ్బులతో అరవై షాపులను ఇవాళ మార్కెట్ సముదాయాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. మరి గౌరవ మీ ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారికి చాలా దగ్గర వ్యక్తి. మరి మంత్రి మంత్రివర్యులతో ఎప్పుడు అనునిత్యం మా నియోజకవర్గానికి ఇది కావాలి, ఎప్పుడు ఎక్కడ కలిసినా ఏ మంత్రి కలిసినా మాకు ఇన్ని నిధులు కావాలి, మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఎప్పుడు కోరుతూ ఉంటారు. ఎందుకంటే నా సహచర శాసనసభ్యులు ఎప్పుడు మేము కలిసి ప్రయాణం చేస్తున్న సందర్భంలో అనుక్షణం జగిత్యాల అభివృద్ధి కోసం నిరంతరంగా మాట్లాడుతూ ఉంటారు, మంత్రుల దగ్గర అడుగుతూ ఉంటారు. కనుక ఇటువంటి ఎమ్మెల్యే మీకు దొరకడం చాలా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఇదే సందర్భంలో మరి గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఫస్ట్ రైతు సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. గతంలో మరి మన ప్రాంతం అంతా కూడా ఇక్కడ కనీసం కూలీ కూడా దొరకక ఈ ప్రాంతం నుంచి వలసలు పోయి బతికే పరిస్థితి ఉండే, నీళ్లు లేక వ్యవసాయ రంగం కుదేలైపోయి మరి బొంబాయో భీమండో మస్కటో దుబాయ్ పోయి బతికేటువంటి పరిస్థితులు ఉండే. కానీ అటువంటి పరిస్థితులలో ఇవాళ కాళేశ్వరం లాంటి జలాశయాలు, అదేవిధంగా అనేక ప్రాజెక్టులు తీసుకురావడం కారణం చేత మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమైంది. అద్భుతంగా మరి పంట కూడా బాగా దిగుబడి వస్తూ ఉన్నది, రైతులకు రైతు బంధు వస్తూ ఉంది. చాలా డిమాండ్ ఉంది, చాలా మరి అధికమైనటువంటి రేట్ ఇచ్చి కొనుక్కోగలిగే దేశాలు కూడా ఉన్నాయి ఉన్నాయి కనుక మరి మన ప్రాంతం వాళ్ళు ఇంత గొప్పగా మన వ్యాపారస్తులకు ఇటు రైతులకు మంచి ఈ మార్కెట్ కమిటీ ద్వారా మరి ఈ గోదాముల ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా సంతోషకరం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా మరి ప్రతి నియోజకవర్గానికి కూడా కోల్డ్ స్టోరేజ్ కోల్డ్ స్టోరేజ్ చేయాలని కూడా సంకల్పం చేస్తా ఉన్నారు. అది మీ నియోజకవర్గంలో ఒకటి ఆల్రెడీ వచ్చిందని అనుకుంటా ఉన్నా. మరి ఆ కోల్డ్ స్టోరేజ్లతోటి కూడా రైతు ఎప్పుడు తన పంటను అమ్ముకోవాలనుకుంటే ఎక్కువ ధర వచ్చినప్పుడు అమ్ముకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అట్లనే అన్ని రకాల రైతులకు సదుపాయాలు ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి గారు చాలా మరి గొప్పగా రైతును రాజుగా చూడాలని చెప్పి ఈ యొక్క ముఖ్యమంత్రి గారి సంకల్పం ఉన్నది కనుక మరి ఇంత గొప్పగా ఈ కార్యక్రమంలో నన్ను పాల్గొన చేసినటువంటి మీ ఎమ్మెల్యే గారికి, మీ అది వ్యవసాయ కమిటీ మార్కెట్ కమిటీ చైర్మన్ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
చాలా ముఖ్యమైన పని కింద నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఎన్నో అభివృద్ధి పనులు జగిత్యాల నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. కానీ జిల్లా కేంద్రంలో ఏదైతే ఈ మామిడి మార్కెట్ అనేది ఒకటి ప్రతిపాదన మొదలైందో, ఇది మామిడి మార్కెట్గానే ఆగకుండా ఒక పండ్ల మార్కెట్గా రూపుదింది రేపటి నాడు రైతులకు, మన వ్యాపారస్తులకు అందరు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి నేను ఆకాంక్షిస్తాను. మరి అప్పుడు పోయిన టర్మ్లో ప్రీతం నాయకురాలు కవిత గారి తీసుకురావడం, ఇక్కడికి హరీష్ రావు గారిని తీసుకురావడం, చూపెట్టడం, ప్రతిపాదనలు పంపడం జరిగింది. కొన్ని కారణాల వల్ల డిలే, ఈసారి నా టర్మ్ రాగానే ఆ నిధులు రిలీజ్ అవ్వడం, భూమి పూజ చేసుకోవడం, ఆ కాంట్రాక్టర్ కూడా వారు మధు గారు పనులు వేగంగా చేస్తూ ఉన్నారు. మా అధికారులు కూడా పర్యవేక్షిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ప్రత్యేకంగా. ఈ సందర్భంలో మరి ఇక్కడ చాలామంది ట్రేడర్స్ వచ్చారు, మా మార్కెటింగ్ అధికారులు ఉన్నారు, గౌరవ పక్కన నియోజకవర్గ శాసనసభ్యులు ఉన్నారు. ఎందుకంటే మామిడికాయ పక్కనే ఉన్న మల్యాల మండలం ఒగులాపూర్, గొరగుండం, ముత్యంపేట ఇదంతా కూడా చాలా పెద్ద ఎత్తున మద్దుట్ల, పోతారం మామిడి తోటలు చాలా ఉన్నాయి ఆ శివార్లో. సో వారికి ఉపయోగపడడం కాకుండా పోతారం అంతర్గాం శివార్లో మొన్న నేను వెళ్ళి చూసినాను, చాలా పెద్ద ఎత్తున అరటి తోటలు, పప్పాయి తోటలు కూడా వచ్చాయి. ఈ రెండే కాకుండా మనం ఊహించిన విధంగా డ్రాగన్ ఫ్రూట్ కూడా సుభాష్ రెడ్డి అనే రైతు పండించడం మొదలుపెట్టాడు. అంటే రైతుల లోపల కొంత మార్పు పెద్ద ఎత్తున కనబడతా ఉంది. అట్లా కాకుండా మన రైతన్నలు రేపటి నాడు రకరకాల పంటలు పండించినప్పుడు మరి ఇక్కడ ఏదో ఎండాకాలం మార్చి పదిహేనుకి వెళ్ళి జూన్ పదిహేను కథం అన్నట్టు కాకుండా సంవత్సరం పొడుగునా ఇక్కడ ఓ వంద మంది వ్యాపారస్తులకు ఉపయోగపడాలి. చాలా పెద్ద దెబ్బతిన్నాం జగిత్యాల. జగిత్యాల నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మున్సిపాలిటీ, గడియారం కాడ జగిత్యాల వ్యాపారం, కరీంనగర్లో గడియారం కాడ వ్యాపారం ఎట్లుంటుందో అట్లుండేది. ఆడ మౌలిక వసతులు పెంచారు, పది ఇరవై రేట్లు పెద్దగా అయిపోయింది. ఇక్కడ నిర్లక్ష్యానికి గురైంది.
కిందికి వెళ్ళిపోయింది. వాస్తవానికి అక్కడికంటే ఎక్కువ నీళ్ళు ఉన్నాయి, అక్కడికంటే ఎక్కువ పంట ఉన్నది. పోయిన సంవత్సరం ఎండాకాలం ఒక రైతులకు ఎనిమిది వందల కోట్ల రూపాయల పంటలు కొన్నాం. జగిత్యాల జిల్లాలో ఎనిమిది వందల కోట్ల రూపాయల పంటలు కొన్నాం. చిన్న విషయం కాదు, అంతటి సంపద ఇక్కడ మన రైతుల నుండి వస్తున్నది. కానీ వెనుకబడ్డది. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు జగిత్యాలను జిల్లా చేసిన తర్వాత మళ్ళీ పూర్వ వైభవం వస్తూ ఉన్నది. ఒక్క కలెక్టర్ ఆఫీస్ రాగానే సంబరం కాదు, ఎస్పీ ఆఫీస్ రాగానే సంబరం కాదు, ప్రతిదీ కూడా మనం కరీంనగర్కి పోటీ పడాలి. ఆ రకంగా రేపటి నాడు ఇక్కడ వ్యాపారాన్ని పెంచాలి. మనం ఈ జిల్లా కేంద్రంగా పక్కన అన్న చొప్పదండి నియోజకవర్గంలోని మండలాలకు కావచ్చు, వేములవాడ నియోజకవర్గంలోని మండలాలకు కావచ్చు, అటు కోరుట్ల, ఇటు ధర్మపురి, వీటన్నిటికి కూడా సెంటర్ ఒక బతుకమ్మ లెక్క గుండ్ర ఉన్నది మన జిల్లా. గుండ్ర ఉన్నది సెంటర్ జగిత్యాల ఉన్నది. ఎటు నలభై ఐదు కిలోమీటర్లు అంతే, మ్యాక్సిమం యాభై ఏ కొనకపోయినా అంత బ్రహ్మాండంగా ఉంది మన జిల్లా కేంద్రం. మన వ్యాపారస్తులు ఒక అడుగు ముందడికెళ్ళి కొంత దూరదృష్టితోటి దూరదృష్టితోటి పోయి పెద్ద ఎత్తున ఇక్కడ వ్యాపారం పెంచడానికి ప్రయత్నం చేయాలి. మీరు వ్యాపారస్తులు వ్యాపారం పెంచితే మా రైతన్నలకు కూడా వివిధ రకాల పంటలు వేసుకొని లాభం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నా పూర్తి సహకారం మీకు ఉంటుంది. ఇవాళ చాలామంది అనుకున్నారు నేను కూరగాయల మార్కెట్ మార్చేసి రైతు బజార్ ఓపెన్ చేస్తే పదిహేను ఇరవై సంవత్సరాలు మూలకు వారేసారు, ఆడికి బొమ్మంటే చాలా బాధపడ్డారు. ఇవాళ చూడు అక్కడ హోల్సేల్ వ్యాపారం ఎంత మంచిగా నడుస్తుంది. ఇంతకంటే లారీలు పోయే సవలతు ఉందా లేదా? అక్కడ టవర్ కార్డు ఎంత కష్టంగా ఉండే, ఈ లారీ పోకపోవు, గడియారం అవతలకెళ్ళి లేబర్ తోటి తీసుకుపోవాలి. ఇవాళ బ్రహ్మాండంగా అక్కడ నడుస్తూ ఉంది. కొంతమంది గిట్టని వాళ్ళు రకరకాలుగా పుట్టిస్తుంటారు. నేను మీ మంచి కోరేటోనే. ఇవాళ ఇక్కడ ఉంది వ్యాపారం, అక్కడ ఉన్నది, ఇంకా కూడా చేద్దాం. ఇక్కడ కూడా మార్కెట్ ఉంది, హోల్సేల్ అన్ని రకాల పండ్లు కూరగాయలు హోల్సేల్ వస్తే ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది ఇక్కడ. మీరందరూ కూడా విశాలంగా ఉన్నప్పుడు కొనడానికి వచ్చేటోళ్ళు కూడా సవలతు ఉండాలి, అమ్మడానికి సవలతు ఉండాలి, కొనడానికి సవలతు ఉండాలి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మనం డెవలప్ చేసుకుందాం. ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి కావాలి, మన వ్యాపారస్తులు కూడా బాగుండాలి. నా సహకారం పూర్తిగా ఉంటుంది.